హైదరాబాద్లో కబ్జా రాయుళ్లు రెచ్చిపోతున్నారు. హయత్ నగర్లోని సర్వే నెంబర్ నూట ఎనభై నూట ఎనభై ఏడులోని పది ఎకరాలను ఆక్రమించేందుకు యత్నించాడు. అంతేకాదు, తాను ఓ మంత్రి అనుచరుడనంటూ బెదిరింపులకు పాల్పడ్డాడు. అధికారులు భూ యజమానులకు వార్నింగ్ ఇచ్చాడు. దీంతో ఆగ్రహం కట్టలు తెంచుకోవడంతో బాధితులు కబ్జా రాయుడికి దేహశుద్ధి చేశారు. అంతేకాదు, పోలీసులను పిలిచి ఆ కోతల రాయుడిని అప్పగించారు. ఫిర్యాదు మేరకు పోలీసులు దర్యాప్తు చేపట్టగా సుమారు పది ఎకరాల భూమి విలువ వంద కోట్లని సమాచారం.
ఏం చేయకండి, మీరు లోపల మీరు అందరు లోపల
హైదరాబాద్లో కబ్జా రాయుళ్లు రెచ్చిపోతున్నారు. హయత్ నగర్లోని సర్వే నెంబర్ నూట ఎనభై నూట ఎనభై ఏడులోని పది ఎకరాలను ఆక్రమించేందుకు యత్నించాడు. అంతేకాదు, తాను ఓ మంత్రి అనుచరుడనంటూ బెదిరింపులకు పాల్పడ్డాడు. అధికారులు భూ యజమానులకు వార్నింగ్ ఇచ్చారు. దీంతో ఆగ్రహం కట్టలు తెంచుకోవడంతో బాధితులు కబ్జా రాయుడికి దేహశుద్ధి చేశారు. అంతేకాదు, పోలీసులను పిలిచి ఆ కోతల రాయుడిని అప్పగించారు. ఫిర్యాదు మేరకు పోలీసులు దర్యాప్తు చేపట్టారు. కాగా సుమారు పది ఎకరాల భూమి విలువ వంద కోట్లని సమాచారం.
One eighty one eighty seven survey నెంబర్లో ప్లాట్ ఎయిటీ త్రీ ఎయిటీ ఫోర్లో రిజిస్ట్రేషన్ జరిగాయి త్రూ జీపీఏ హోల్డర్ ద్వారా. టూ థౌజండ్ ఫోర్లో మళ్ళీ దౌర్జన్యంగా ల్యాండ్ పైన అగ్రి అగ్రికల్చర్ నుంచి అగ్రికల్చర్లో కన్వర్ట్ చేసి దానికి దౌర్జన్యంగా ఆయన కేసులు వేయడం జరుగుతుంది. ఎయిటీ త్రీ నుంచి నేను ఆల్రెడీ ట్యాక్స్ పే చేశాను. మండల ఆఫీస్లో నేను రికార్డులో ఉన్నాను. మండల ఆఫీస్లో నైన్టీన్ ఎయిటీ వన్ నుంచి నైన్టీన్ నైన్టీ ఎయిట్ వరకు నేను మొటేషన్ ట్యాక్స్ కట్టి ఆ ప్లాట్ల కింద నేను పే పే చేశాను. Nine hundred and seventy one rupees ఏదైతే అప్పుడు కట్టాను. మళ్ళీ మండల మున్సిపల్లో వెళ్ళిన తర్వాత అక్కడ మొటేషన్ ట్యాక్స్ కట్టాను. ఈ ట్యాక్స్ యాజ్ ఎ బిట్ బిట్గా కట్టాను. ప్లాట్ ఓనర్గా నేను కూడా ఆ ట్యాక్స్ పే చేసిన డాక్యుమెంట్స్ నా దగ్గర ఉన్నాయి. ఆ తర్వాత కూడా ఆయన ల్యాండ్ లా కన్వర్ట్ చేసుకొని ల్యాండ్ నాది, మీకేం రైట్స్ లేవు అన్నట్టు మాట్లాడి దౌర్జన్యంగా ఇప్పుడు ఇక్కడ మీటింగ్ పెట్టినప్పుడు కూడా వచ్చి దౌర్జన్యంగా బండి లోపల తీసుకురావడం, అమ్మాయిల మీద వాళ్ళ మీద బండి నెట్కు రావడం ఇలాంటివి చేస్తా ఉన్నాడు. ఈ దౌర్జన్యాన్ని ఆపడాలి.
ఎనభై ఎనభై మూడు ఎనభై ఆరు మధ్యలో ఎనభై రెండులో నేను ఎనభై మూడు ఎండింగ్లో కొనుక్కున్నాను. మా నాతో పాటు నూట ఒక్క మంది మెంబర్స్ ఉన్నారు. వివిధమైన డిపార్ట్మెంట్స్లో ఉండి సీనియర్ సిటిజన్స్, టీచర్లు, తర్వాత బ్యాంక్ ఎంప్లాయీస్, కోఆపరేటివ్ మెంబర్స్ కూడా చాలా మంది ఉన్నారు. ఇటువంటి వాళ్ళు మేమంతా కలిసి ఈ ప్లాట్ మీదకి వస్తే సురేందర్ రెడ్డి అనేటువంటి ఒక వ్యక్తి ఈ ప్లాట్ వేరే కొనుక్కొని, వేరే వాళ్ళ తమ్ముడు వాళ్ళ పిల్లలతో వాళ్ళ ద్వారా కొనుక్కొని అది మా మీదకి కేసు పెట్టడం జరిగింది. ఇప్పుడు హైకోర్టులో కూడా మీకు ఏం గెలిచారు రామచంద్ర రామచంద్రరావు గారు ఇది మొత్తం ప్లాట్లన్నీ కూడా వీళ్ళకే చెందుతాయని ఇచ్చారు అని కలెక్టర్ ఆఫీస్లో కానీ, తర్వాత ల్యాండ్ రికార్డ్స్లో కానీ, తహసీల్ ఆఫీస్లో కానీ, ఎంఆర్ఓ వాళ్ళ దగ్గర కానీ అందరి దగ్గర కూడా మా మీదనే ఉన్నాయి, మాకే మీకే ప్లాట్స్ అని రాసిచ్చారు.
జస్టిస్ రామచంద్రరావు గారు.
కాబట్టి దయచేసి కలెక్టర్ గారికి ఒకటే విన్నపం, సొసైటీ మెంబర్స్ అందరి తరఫున ఒక విన్నపం చేస్తున్నాము, దయచేసి మమ్మల్ని రక్షించండి, సురేందర్ రెడ్డి బారి నుంచి మమ్మల్ని రక్షించండి, మా ప్లాట్లు మాకు వచ్చేగా చేయండి, మా కష్టార్జితాన్ని మాకు మిల్లుగేట్ చేయండి.